కథ తెలివైన రైతు. ఒక ఊరిలో రామయ్య అనే ఒక కష్టపడి పనిచేసే రైతు ఉండేవాడు. అతనికి పెద్దగా ఆస్తిపాస్తులు ఏమీ లేకపోయినా ఒక చిన్న పొలం ఉండేది. ప్రతి ఉదయం లేవగానే పొలానికి వెళ్లి భూమిని దున్ని, విత్తనాలు వేసి, వాటికి నీళ్లు పోసి కష్టపడుతూ గడిపేవాడు. రామయ్య చాలా మంచివాడే కాని అతని పొలానికి దగ్గర్లో ఒక పెద్ద కాకి ఉండేది. ప్రతిరోజు ఆ కాకి వచ్చి పొలంలో రామయ్య వేసిన విత్తనాలను తినేది. రామయ్య ఎంత కష్టపడి విత్తనాలు వేసినా ఆ కాకి వచ్చి తినేసేది. దాంతో పంట తగ్గిపోతుందేమో అని రైతు చాలా బాధపడ్డాడు. ఒకరోజు రామయ్య తనలో తాను అనుకున్నాడు, ఈ కాకిని దూరం చేయాలని ప్రయత్నిస్తే అది మళ్లీ వస్తూనే ఉంటుంది. కాని దీన్ని కొట్టేస్తే పాపం ఒక ప్రాణం పోతుంది. నేను దానిని కొట్టకూడదు. దీనికోసం ఒక తెలివైన మార్గం కనుక్కోవాలి. అలా ఆలోచించి రామయ్య ఒక బుట్ట తీసుకుని అందులో కొంత బియ్యం, పప్పులు, గింజలు వేశాడు. తర్వాత కాకి ఎప్పుడూ కూర్చునే చెట్టు కింద ఆ బుట్టను పెట్టాడు. కాకి వచ్చి విత్తనాలు తినబోతుండగా అది ఆ బుట్టలోని బియ్యం చూసి వాటినే తినసాగింది. అప్పుడు రామయ్య దగ్గరకు వెళ్లి మెల్లగా అన్నాడు, ఓ కాకి, నువ్వు నా విత్తనాలు తింటే నా పంట పండదు. నీకు కూడా ఆకలేస్తుంది కాబట్టి తినాలి అని తెలుసు. కాని నువ్వు నా పొలాన్ని పాడు చేయకుండా ఉంటే నేను ప్రతిరోజు నీకోసం ఈ బుట్టలో గింజలు పెడతాను. నువ్వు సంతోషంగా తినవచ్చు. ఆ మాటలు విన్న కాకి అర్థం చేసుకుంది. తర్వాత నుండి పొలంలోని విత్తనాలను తినకుండా రామయ్య ఇచ్చిన బియ్యం, గింజలే తినసాగింది. అలా రైతు తన తెలివితో కాకిని స్నేహితుడిగా చేసుకున్నాడు. పంట కూడా బాగా పండింది. కాకి కూడా ప్రతిరోజు తినడానికి గింజలు దొరకడంతో ఆనందంగా జీవించింది. మోరల్ పాఠం: ప్రతి సమస్యకు కోపం పరిష్కారం కాదు. తెలివిగా ఆలోచిస్తే మనకు కూడా ఉపయోగం కలుగుతుంది, ఇతరులకు కూడా మేలు జరుగుతుంది. మా స్టోరీ మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేసి ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.